బుచ్చి మండలం పోలినాయుడు చెరువు గ్రామంలో స్థానిక టిడిపి నాయకులు ఫయాజ్ ఆధ్వర్యంలో గ్రామంలో నెలకొన్న పరిస్థితులపై స్థానిక నాయకులు, కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మేమెప్పటికీ ప్రశాంతిరెడ్డి వెంటనే నడుస్తాం. ఎన్నికల్లో ఆమె గెలుపు కోసం రాత్రింబవళ్లు కష్టపడ్డాం అని బాధిత కుటుంబ సభ్యులతో స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు గెలిచే అవకాశం లేక గిట్టని వారు కుట్రలు పన్ని వైసీపీ పార్టీ పేరుతో హత్యా రాజకీయం ఆడారంటూ విమర్శలు కురిపించారు. బాధిత కుటుంబానికి న్యాయం చేసి నిలబడ్డది ప్రశాంతిరెడ్డే. ఆమెకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం అని గ్రామస్తులు ఘాటుగా వ్యాఖ్యానించారు. కుట్రదారులే వైసీపీ నాయకులు. అసలైన ముద్దాయిలు పార్టీ కార్యకర్తలే అంటూ సాక్ష్యాధారాలతో ముందుకొచ్చారు. రాజకీయ ప్రయోజనాలకే ప్రాణాలు బలిగొడుతున్నారా అంటూ ప్రశ్నించారు. గ్రామాన్ని కుదిపేస్తున్న ఈ హత్యా రాజకీయాల వెనక అసలు సూత్రధారులు మీరు కారా అంటూ ప్రశ్నించారు. పరామర్శలకే రాజకీయ రంగు పూయగల సమర్థులు వైసీపీ పెద్దలు అంటూ విరుచుకుపడ్డారు.
ఏ సెవెన్ మర్డర్ కేసులో ముద్దాయి. క్లారిటీగా ఏ వన్ ముద్దాయి ఉన్నాడు చూడండి, వైసీపీకి సంబంధించి ఏ వన్ ముద్దాయి ఇతను. వాళ్ళలో ఉన్న ముద్దాయిలందరూ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే. మా మామ వైసీపీ ఉన్నాడు కాదనట్లే, కానీ మొన్న బై ఎలక్షన్లో మా మామ రాజకీయాలను తప్పుకొని ఆయన యొక్క వ్యవసాయం, ఆయన యొక్క కుటుంబ పరిస్థితి, ఆయన యొక్క పనులు చేసుకుంటున్నాడు. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి పరామర్శించడానికి ఈ రకంగా వైసీపీ టు టీడీపీ అని చెప్పి గందరగోళం చేసిపోయినారు. కానీ మనం ఏంద్రా అంటే ఇవాళట రాజకీయంలో మాకు ఏదో రకంగా దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో, ఎమ్మెల్యే గారు చెడు చేయాలన్న ఉద్దేశంతో మనకు ఎమ్మెల్యే దగ్గర వైసీపీ వాళ్ళు అని మనం అందరం కూడా ముద్ర వేసేసినారు. మేము వైసీపీ పార్టీ అయితే మొన్న బై ఎలక్షన్లో ఈ పోల్నాటి చెరువు గ్రామంలో కనీసం ఒక్క మనిషి కూడా టీడీపీ వైపు నుంచి తిరిగిన వ్యక్తి లేదు. మేము పార్టీలో జాయిన్ అయ్యి మేము కష్టపడిన ఫోటోలు మేడం కోసం రాత్రింబగలు కష్టపడి మా యొక్క గ్రామస్తు యువకులైతేమి, పెద్దలైతేమి, మా యొక్క గిరిజన సోదరులైతేమి, వీళ్ళందరూ కూడా మేడం కృషి కోసం కష్టపడిన వ్యక్తులు. చూడండి వీటిని అన్నిటి కూడా మీరు చూడాల్సిన బాధ్యత ఉంది. మరో విషయం ఏంద్రా అంటే ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని వేమిరెడ్డి గారు ప్రశాంత్ ప్రశాంతి మేడం పరామర్శించలేదనేది కూడా ఒక పుకారు లేపుతున్నారు. ఆ రోజు చనిపోయిన ఇన్సిడెంట్ చనిపోయిన రోజురే మేడం గారికి తెలిసిన వెంటనే, మేడం ఎక్కడో దుబాయ్లోనే ఎక్కడో ఉన్నారు, వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సపోర్టుగానే ఉన్నారు, అండగానే ఉన్నారు. కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు ఎమ్మెల్యే కాడ మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏందిరా అంటే చెడ్డ తీసుకురావాలా, చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం, తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతే ఏమి ప్రతిదానికి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము. మరో విషయం ఏంటంటే ఇవాళకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటాం, లీగల్గానే చట్టపరమైన పోవాలా, చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అదొకటి పోయినా కానీ మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కౌన్సిల్ కౌన్సిలర్ ద్వారా ఇంటికి పంపించి పరామర్శించడం జరిగినది. మా ఎమ్మెల్యే గారు రాలేదని ఊర్లో అయితే ఏమి, పంచాయతీలు అయితే ఏమి పుకార్లు లేపుతున్నారు పరామర్శించడానికి వైసీపీ పార్టీ వాళ్ళు, ఆ మేడం ఎందుకు వస్తుంది వాళ్ళకి అది ఇది అని. మా ఎమ్మెల్యే గారు వస్తారు, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని మీటింగ్స్ ప్రోగ్రామ్ బిజీ షెడ్యూల్స్ వల్ల రాలేకపోయినారు అంతవరకే. కానీ ఇటాంటి ఇటువంటి పుకార్లు, ఇటువంటి మాటలు మాట్లాడడం ఆపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరొక విషయం కూడా, మన ఎమ్మెల్యే గారు ఆ యొక్క బాధిత కుటుంబాలకి, ఆ ఆడ ఆడపడుచులకి చదువులకు కానీ సంబంధించిన కానీ సాయం చేస్తారని చెప్పున్నారు. సాయం చేయాలని కూడా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.